హలో హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మీకు లైవ్లో అక్కడ చైన్ చూపించాను కదా, అది పొగాకు చైన్ అనమాట. అది కూడా వీడియో పెడతాను, అది లైవ్లో చూపించాను. వ్యూ చూడండి, మా నాన్న కష్టజీవి, ఆయన ఎన్నో కష్టాలు పడి మా అమ్మకు అటువంటి కష్టాలని ఏం అలవాటు చేయలేదన్నమాట. ఆయన ఎన్ని ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ ఎన్ని కష్టాలు పడినా పిల్లలు మాత్రం గొప్పగానే ఉండాలని చూస్తారు కదా. ఇవాళ భూమిని నమ్ముకో నమ్ముకున్న వాళ్ళ పంట పండినా పండకపోయినా, లాభం వచ్చినా లాస్ వచ్చినా అన్నీ వాళ్ళే భరిస్తారు. ఇప్పుడైతే మా చేనుకి వచ్చామన్నమాట, విలేజ్కి వచ్చాము. అది తంగేటి చెట్టు ఇది. అలా ఒక పువ్వన్నా అలా పెట్టుకోవాలంట మనం పెళ్ళైన వాళ్ళం, తిట్టుకుంటుందంట చెట్టు. అది ఎప్పుడు ఇది ఎవరు చెప్పారు అంటే మా నాన్నమ్మ చెప్పింది. ఇది ఫ్రెండ్స్ మనకు దారి తెలీదు, మా నాన్నని కాలుబడి ఉరకాలి. అటు పీడు ఏమాడు ఏదో పెద్ద కాలువ కూడా ఉంది, అదిగో చూడండి ఆ కాలువ. Very very task. అసలైతే ఇక్కడ రేగి చెట్లు కూడా ఉండాలి, కొట్టేశారు అట్టుకుంటారు రేగి చెట్లు. పెద్ద కాలువ దాటాలి ఇప్పుడు అని అక్కడ నుంచి అనుకున్నా, కాకపోతే ఇది పిల్ల కాలువ, ఇది పిల్ల కాలువనే. ఇవి ఉంది ఉంది రేగి చెట్టు అక్కడ ఉంది. యా అది రేగి చెట్టు అన్నీ ఉన్నాయి ఆడ. కంప కంపలు కూడా ఉన్నాయి, చూసుకొని నడవాలి. ఇది జిల్లెడు చెట్టు, చాలా పెద్ద తంగేడు చెట్లు ఉన్నాయి. అదిగోండి ఫ్రెండ్స్ మొక్కజొన్న తోట అది. ఏంగా మనకి వీటికి ఏం ఖర్చు అవుతుందో ఏం, దీనికే నీళ్ళు పెట్టాలనుకున్నారు. ఇప్పుడైతే ఇంకా వర్షం చెప్పాడు అనమాట ఇటు సైడు, మళ్ళీ పెట్టినా నీళ్ళు పెడితే మళ్ళీ చైన్ ఖరాబ్ అవుతుందని నీళ్ళు అయితే స్టాప్ చేసేసారు.
మా నాన్న చేను చూస్తూ ఉన్నాడు. రేపు మా నాన్నతో ఒక వీడియో వస్తుంది, అప్లోడ్ వస్తుంది. ఏంటి అనేది అంతే సర్ప్రైజ్ అది. సో ఈ వీడియో తర్వాత ఆ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చూపించాను నాన్న. ఇగండి జొన్న చేను, మొక్కజొన్న చేను. మా చేను దగ్గర తుమ్మ చెట్టు. ఇవి కోసుకుని అంటే దురదలు వచ్చేస్తాయి, అదే చెప్తున్నారు జ. మేము గేదెలు కాయడానికి కూడా వచ్చాము ఫ్రెండ్స్. ఎంతవరకేనా నానా ఇది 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 అనా?
ఏంటి అక్కడి నుంచి అక్కడికి ఎకరనా
ఇప్పుడు ఎన్ని రోజులు వచ్చింది ఇది? స్టార్టింగ్ నుంచి వేసిన దగ్గర నుంచి మనకి చేతికి ఎన్ని నెలలు పట్టిద్ది టైము?
నాలుగు
నాలుగు నెలలు టైం పట్టిద్దా?
నూట ఇరవై రోజులు.
నూట ఇరవై రోజులు. వరి బెటరా నాన్న లేకపోతే ఈ మొక్కజొన్న బెటరా?
ఇదే
ఇదే బెటర్. అంటే పెట్టుబడి దీనికి ఎక్కువ దానికి ఎక్కువ?
అంటే కష్టం తక్కువ దీనికి, దానికి బురదలో పని చేయాలా.
ఇదేమి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదంటే ఇది మెట్ల పని కాబట్టి పెద్ద చాకరీ. ఇది దురదే.
చ
ఇప్పుడు లోపల పోయి మందు చిమ్మాలి, ఇట్లా ఇటు బయట చిమ్ముకుంటే బాగాలి.
అవును.
ఇదంతా తగులుద్ది. ముఖానికి గుడ్డ కట్టుకుని చేయాలి. నాకు సున్ని ఉంది కదా, సున్ని ముడేసుకుంటే అగపడుతుంటుంది.
ఇవన్నీ కోసుకుపోతాయి కదా.
ఎంత ఎత్తు చెట్టు వచ్చి కోసపోతాయి, ఆ చెట్టుకు కోసుకోదు. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు అది అల్ల చూడు ఎంత ఎత్తు పెరిగింది, అవి కోసపోతాయి.
మన మన చెట్టు చెట్టు అయితే కోసుకుపోతుంది, అవి కోసుకుపోతాయి.
దీంట్లో గుళికలు వేస్తాం. అలా అది ప్యాకెట్, అది
ఇదంట.
అది గుళికల ప్యాకెట్. దీంట్లో మోదులు వేస్తాం ఇట్లా, ఇది ఇదిగో అది అట్లా ఉంటుంది.
అట్లా మైగా అయ్యి అంట అయ్యి వేస్తారంట పురుగు చావడానికి.
అది పురుగు తెచ్చిపోతాడు లోపల నుంచి రాకుండా.
అంటే నువ్వు పురుగు చావడానికి ఏమేమి వాడతావు?
గుళికలు, మందు.
కొంచెం మెద్దగా మాట్లాడినానా రాస్తాడు మా నాన్న. నేను ఆల్రెడీ ఆర్టిస్టే కాబట్టి స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాస్తాడు. కళ ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? అక్కడి నుంచే వచ్చింది కళ. ఇది ఫ్రెండ్స్ చేను అయితే ఇది మొత్తానికి మన చేను. అవన్నీ తుమ్మ చెట్లు, తుమ్మ చెట్లు.
మొక్కజొన్న వచ్చి అప్పుడు మేము వచ్చినప్పుడు మొక్కజొన్న వచ్చినాయి కదా
కొద్ది మొక్కలు.
అప్పుడు నానా అనుష ప్రశాంతి మేము వచ్చిన మొక్కజొన్న వచ్చినాయి, కండ్లు వచ్చినాయి,
అవును, ఇప్పుడు కండలు వచ్చినాయి కదా ఆ సంవత్సరం మీద ఇప్పుడు బాగుంది.
బాగుంది.
అంటే ఇంతవరకు తడేలా ఎప్పటికప్పుడు వర్షం చూసుకుంటూ వస్తున్నాం, అదే సరిపోతుంది.
ఆహా, తడై
అది గడ్డి కూడా మొత్తం చచ్చిపోయింది కొడితే. ఇంతకుముందు గడ్డి తెచ్చి మందు కొట్టలేకపోయినా అప్పుడు చేను నిండా గడ్డి ఉంది.
గడ్డి ఉందిలే. అవును,
ఇప్పుడు ఉండదు, మొత్తం చచ్చిపోయింది బాగా. ఆ మందు వేరే ఉంది.
ఆ మందు వేరే ఉంటుంది.
అప్పుడు తడి ఉంటేను నిమ్మ వర్షం పడ్డప్పుడు కొట్టాలి.
చంటి బిడ్డను ఎలా అయితే కాపాడుకోవాలో ఇలా పొలాన్ని వేసుకొని ప్రతి క్షణం నిమిషం నిమిషం అప్డేట్ చూసుకుంటూనే పొలానికి ఏమేం కావాలో వాళ్ళు అందిస్తూనే ఉంటారు. పిల్లలు ఎలా జాగ్రత్త చూసుకోవాలో చేలను కూడా అంతే జాగ్రత్త చూసుకుంటారు. ఏదైనా రైతు లేనిదే మనం లేము. రైతు కష్టపడితేనే మనం కడుపు నిండా తినగలుగుతాం. కానీ వాళ్ళు చేసిన కష్టం మధ్య మధ్యలో దోసుకునే వాళ్ళు మస్తు మంది ఉంటారు.
ఇది కండ వస్తుంది, అది
ఎక్కడన్నా చూద్దాం పద. ఇప్పుడే స్టార్ట్ అయిందంట కండ మొక్కజొన్న కంకి. అమ్మో కోసుకుంటుంది నిజంగానే.
ఇది ఉంది కదా, ఇది వస్తుంది.
అప్పుడు మేము వచ్చింది తిరునాళ్ళ టైమా, శివరాత్రి టైమా, అందుకే అప్పుడు కండి వచ్చింది.
అవును, ఇదిగో ఇదిగో స్టార్ట్ అయింది, ఇదిగో కండ స్టార్ట్ అయింది.
ఆగు ఆగు,
ఇదిగో ఇది మొక్క, ఇది ఇది ఇట్లా ఈ ఇక్కడ లావు వచ్చినాయన్నీ మొక్క వచ్చినట్టు.
ఇది మొక్క మొక్క వచ్చినట్టు.
దీనికి రెండు వస్తున్నాయి, దీనికి రెండు వస్తున్నాయి. ఒక్కదానికి ఒకటి వస్తుంది, ఒకదానికి రెండు వస్తాయి.
కానీ రెండు వస్తేనే లాభం కదా,
ఒకటి వస్తే లాభం, ఒకటి వస్తే బాగా పుష్కలంగా ఆరోగ్యంగా అది తీసుకుంటుంది.
ఒకటి వస్తేనే లాభం.
రెండు వస్తే అంటే బలం దా ఒకటైతే మంచి విత్తనాలు కండ లాభం వస్తుంది. అందుకని నీళ్ళు వేయాలి. ఇప్పుడు ఆ కండ వచ్చేటప్పుడు నీళ్ళు ఉండాలా, ఊరుద్ది మందు చల్లాల.
నీళ్ళుంటే ఊరిద్ది.
అప్పుడు
ఇప్పుడు అది మధ్యలో వచ్చింది కూడా మొక్కజొన్న చెట్టేనా?
ఇది చెట్టు
అదేంది డిఫరెంట్గా ఉంటేను.
డిఫరెంట్గా అంటే ఇది ఒక మొక్క, ఇది ఒక మొక్క అంటే ఇది సాగు మొక్క అంటే మధ్యలో వేసిన కొన్ని మొక్కలు. ఇవన్నీ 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 లేదు, వీటితో పాటు చనిపోయి మళ్ళీ నాటినాం అన్నమాట.
కొన్ని మొక్కలు మధ్యలో వచ్చేసరికి దానికి దీనికి గ్యాప్ వచ్చేసింది.
అందువల్ల చిన్నగా ఉండి అవి ఈ కండ అయిపోయేసరికి ఈ కండ వేస్తాయి.
అదే
ఇది జాగ్రత్త చేయకపోతే మొత్తం తినేస్తుంది, పురుగు ఏముండదు.
తినేస్తుంది.
ఇంకా వారం రోజులు చూసుకోకపోతే వారానికల్లా అయిపోతుంది.
అది చూసారు కదా ఒక రైతు కష్టం ఎలా ఉంటుంది, కష్టాలు ఇలాగే ఉంటాయి. వాళ్ళు ఎంత కష్టపడినా భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎటు కదలలేరు కూడా. ఇవాళ అపిసం దీని మీదే భూమి మీదే ఆధారపడతారు.
ఇవన్నీ పిచ్చి కంపలా నాన్న?
ఏది గడ్డి కంప, అది పిచ్చి కంప కాదు, గడ్డి కంప అంటారు.
ఇవన్నీ గడ్డి కంప. పాటు
పిచ్చి కంపలు ముళ్ళు ఉంటుంది, ఇంకేం దూరదాడికి
పాములు కూడా రాలవా?
పాము ఒక్కటే పోద్ది, ఇంకే ఏ జంతువు పోలేదు దాంట్లో.
ఇప్పుడు వీటికి ఎలకలు వస్తాయా
వస్తాయిగా ఎలకలు వస్తాయి, పైదాకా ఎక్కి కొడతాయి.
నాన్న? తాడి చెట్లు ఉండాలి అయ్యి.
కొట్టేసినాం కదా
అవునా? అయ్యి ఎవరి?
అయ్యేరే వాళ్ళు.
మంచి తాటి చెట్లు అవి. అవి జాంకాయ, ఎర్ర జాంకాయ ఎలా ఉంటుందో ఆ తాటి నుంచి అలా ఉండేదన్నమాట. సేమ్ రెడ్ జాంకాయ ఎలా ఉంటుందో అలా ఉండేది. కొట్టేశారంట మా నాన్నలు కాదులే, ఆ చేనోళ్ళు. ఇదంతా ఇంకా బీడే కదా నాన్న దీన్ని అనేది.
ఇది బీడు అంటే పక్కన వాళ్ళు వేయరు, వాళ్ళ పొలం వేయరు ఇంకా.
ఇది ఇంకేరా? అయ్యో ఎందుకని
ఎప్పుడంతే ఉంటుంది, ఇంకా వేసుకోరు వాళ్ళు, మనమైతే వేస్తాం.
ఇది బీడు ఏం చేస్తారు?
ఏం నీళ్ళు వేసే పైపులు
ఇక్కడ సెట్ చేశారు. గడ్డి కూడా ఇంత తక్కువే ఉందిగా.
నాడిపోయిందిగా మందు కొడితే
అదే మొత్తం మాడిపోయినట్టే కనపడుతుంది.
మొత్తం సాయం. లేకపోతే ఎరకాలు అసలు దీంట్లో కాలు పాములు అనిపించింది.
అప్పుడు అమ్మ కోసింది కూడా గడ్డి, మేము మనిషి వాళ్ళు వచ్చిన.
ఈ సంవత్సరం అట్టగా దాని ముందే దాన్ని టైం ప్రకారం మందు కొట్టి
ఇప్పుడు ఎందుకంటే మొత్తం దానికే వెళ్ళిపోతుంది.
టైం ప్రకారం మందు కొట్టి దాన్ని చంపినాం.
మంచి పని చేశారు.
అందుకే మొత్తం మొక్కజొన్న కనిపిస్తుంది.
అదే అక్కడ చూసినా గడ్డి.
దీనికి ఇప్పుడు మందు నీళ్ళు పెట్టి మందు వేస్తే
మరి ఇప్పుడు పిట్టలు వస్తాయి ఎట్లా?
ఇప్పుడు రావు, వచ్చే టైం అయిపోయింది. వస్తే పెట్టలు ఎప్పుడు మళ్ళీ కండేసి అవి వరకు తిరగటమే కానీ అవి తినవు అసలు.
అయ్యో తిరుగుతున్నాయిగా.
అవి అయ్యేరే పెట్టలు, తినే పెట్టలు ఏరే ఉంటాయి.
తినే పిట్టలు వేరే ఉంటాయి అంట.
అవి ఊరక అవి ఏం తింటాయి అంటే పోతా పోతాని పురుగులు తింటాయి, పోతా పోతాని తింటాయి.
ఆహా, పురుగులు తింటాయి.
ఇక్కడ వాలి ఇక్కడ వాలి తింటాయి, పురుగులు తింటాయి, గింజలు తినవు.
ఆహా, గింజలు తిను.
ఆహా, గింజలు తినే ఏరే ఉంటాయి, ఇంతలా ఉంటాయి అవి.
అవి గింజలు తినే వేరే పిట్టలు ఉంటాయి.
అవి నేలనే ఉంటాయి, కుయ్యి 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 అని.
ఏది ఉత్తు తీతి అంటే అయ్యా?
అవి కాదు గువ్వలు, గోరింకలు,
ఆహా, గువ్వలు గోరింకలు తింటాయి అంట, చిలకలు
చిలకలు అవి ఏం చేస్తాయి అంటే కండి వచ్చిన తర్వాత బాగా కూర్చొని కండి మీద కూర్చొని తింటాయి.
మంచి తింటాయి.
దానికి అప్పుడు
అయితే అవి తినకుండా ఉండటానికి ఏం చేస్తావు?
మళ్ళీ సౌండ్లు పెట్టాలి, ఓ ఊ అని అరుచుకుంటా డబ్బా ఊపి రికార్డు చేసి పెడితే
Mike sound. ఇప్పుడు రికార్డ్. అప్పుడు ఓ డబ్బా ఇటు పట్టుకొని అటు ఊపాలి, అటు ఒక మనిషి ఊపాలి, ఊ ఊ అనుకుంటా.
అప్పుడు అప్పుడు చేనంతా తిరగాలి అరుచుకుంటా. మీరు పొద్దున పెడితే సాయంత్రానికి అదే కొడుతుంటుంది. పెట్టినాం కదా, ఇది ఈ మధ్యలో పెట్టాలి, పైకి పెట్టాలి,
లేకపోతే ఆ చెట్టు మీద పెడితే ఉండదా?
పెద్ద పెద్ద కర్రకు పెట్టాలి, చిలక ఎక్కువ వస్తుంది.
కర్రకి మనిషిలాగా బొమ్మ చేసి దాన్ని అటు ఇటు మైకి తగిలిచ్చిన అనుకో రాకుండా ఉంటాయి.
పెట్టాలి, బెదుర్లు పెట్టాలి.
ఆడొకటి పెట్టు నానా, ఆడొకటి పెట్టు.
మనుషులు బొమ్మ మన చొక్కాలు అక్కడొకటి అక్కడొకటి పెడితే ఇంక మైకులు పెడితే మనిషి ఉండారేమో అనుకొని వాళ్ళు ఎక్కువ ఈ ధరే వాళ్తాయి, అటు బావు.
అదే నేను అనేది చొక్కల్లాగా తెచ్చి రావు. ఇదరి అటు పోవులే, మనిషి పోవడానికే అవ్వట్లేదు.
చెట్లుంటే
ఇప్పుడు ఈ ఎట్ట కూలోళ్ళ చేత కోపియాలా లేకపోతే ఏదైనా మిషన్ వచ్చి మిషన్ ఉంది.
మిషను మిషన్ కండలు గింజలు వస్తాయి ఇంకా. లేదంటే మిషన్ లేకపోతే కండలు ఇరిసి ఇంటికి తీసుకుపోయి ఇంటికాడ మిషన్ ఆ మిషన్ ఏరే ఉంటుంది.
ఏం చేస్తారు, అమ్ముతారా లేకపోతే గింజలకా?
అమ్మటం గింజలు అమ్మటం.
గింజలు
అమ్మితే కోళ్ళకి దానాకి, గేదెలకి,
వాటికి దాన, గేదెలకి కోళ్ళకి దాన. ఇవి స్వీట్ కార్న్ కాదు, ఇది
లేదా మొక్కజొన్న మొక్కజొన్న పిండి పిండికి మన ఇది బజ్జీలు వేస్తుంటారు.
మొక్కజొన్న పిండికి. ఆహా
మొక్కజొన్న పిండి మన ఇలాగ రావట్లా, గోధుమ పిండిలో మొక్కజొన్న పిండి కలిపి పంపిస్తారు.
ఆహా
బలం కాదు ఇది. నీళ్ళు వేయాలి, ఎర్రబడుతుంది కానీ
వేయచ్చు నానా, మళ్ళీ వర్షం వస్తే ఇబ్బందేనా?
భలే పనేనే. ఈ ఇది ఇది నానుద్ది కదా, ఇది నాని గాలి దోలి వాన వచ్చిందంటే ఇంక మొత్తం ఇటు పడిపోతుంది.
అబ్బో వద్దులయ్యో,
పడిపోయి మళ్ళీ ఇరవై రోజులు పడుతుంది లేచేసరికి.
మేము ఎందుకులే పండగ అయిపోయాక వెయ్యి, వద్దులే.
ఇట్లా అట్లా పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు. పోయినసారి నీళ్ళు వేసి పడిపోయిన వాళ్ళు.
ఇప్పుడు కిడ్నీలు పో తింటే పోయేది ఏదో మాకు అని చెప్పావు, ఏం ఆకు నాన్నది?
ఇది కొండ కొండ పిండి
యాడుంది అది చూపి? కొండపిండాక. అన్నీ భలే ఉన్నాయి మొక్కలు, చిన్న చిన్న గబ్బు మొక్కలు ఇవి, గబ్బు మొక్కలు అట్టుకుంటివి.
ఇవన్నీ చిక్కు.
ఈలోపు తమ్మునేళ్ళకి ఒక ఫోటో.